Kanakadasa.
Thank you అమ్మా, thank you very much. మీకు రెండు ప్రాంతాల గురించి చెప్పాలి. ఒకటి ఉడిపి, ఇంకొకటి మంగళగిరి. ఇద్దరు వ్యక్తుల గురించి చెప్పాలి. ఒకరు భక్త కనకదాస్, ఇంకొకరు నారా లోకేష్ అన్న. ఒకటి ఐదు వందల సంవత్సరాలకి ముందు, ఇంకొకటి ఐదు సంవత్సరాలకి ముందు. ఉడుపిలో కురుబ జాతి వాడని గుడిలోకి రానివ్వలేదు, మంగళగిరిలో కూడా ఓటమి పాలయ్యారు. అయినా ఉడిపిలో కనకదాస్ గారు అక్కడే నిలబడి కృష్ణవర్యులకి తన గళాన్ని విప్పితే, మంగళగిరిలోనే నిలబడి యువగళాన్ని విప్పాడు. గళము విప్పిన కనకదాసుని చూడడానికి కృష్ణుడే తిరిగితే, యువగళము విప్పిన లోకేష్ అన్నను చూడటానికి రాష్ట్రం మొత్తం తిరిగింది. ఆ రోజు భక్త కనకదాస్ ఏ విధంగా అయితే విజయాన్ని సాధించాడో, అనితర సాధ్యమైన విజయాన్ని సాధించి యువగళ నాయకుడిగా నిలబడినటువంటి ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర IT శాఖ అమాత్యవర్యులు, విద్యాశాఖ అమాత్యవర్యులు శ్రీ నారా లోకేష్ గారిని వారి సందేశం అందజేయవలసిందిగా కళ్యాణదుర్గ నియోజకవర్గం అందరి కరతాళ ధ్వనుల మధ్య సాదరంగా సగౌరవంగా వారిని ఆహ్వానిస్తున్నాం. హార్టీ welcome అన్న.
అందరు రెండు నిమిషాలు ఓపిక పట్టాలి, గొంతు పోయింది. మొన్న క్రికెట్ మ్యాచ్కి వెళ్ళాను, అక్కడ మన టీం కోసం అరిసి అరిసి గొంతు పోయింది, ఇంకా కోలుకోలేదు. జై కనక, జై కనక, జై జై కనక. ఈరోజు చాలా మంచి రోజు. మహాభక్తుడు కనకదాస్ గారి జయంతి. అంతేకాదు, కనకదాస్ గారి జయంతిని ఏకంగా ప్రభుత్వ పండగగా ఈ రోజు నుంచి మనం నిర్వహించుకుంటాం జరుగుతుంది. ఈరోజు పెద్ద ఎత్తున కనకదాస్ గారి విగ్రహం కూడా మన ఆవిష్కరణ చేసుకుంటాం కూడా నాకు చాలా చాలా ఆనందంగా ఉంది.